Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ కాడ నుంచి అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఇది మొన్నటి వీడియో అనమాట. అయితే మొన్న చికెన్ కర్రీ, బిర్యానీ ఎలా చేసామని చెప్పేసి చూపించాను కదండి. ఆ వీడియో అంత ఎక్కువ మంది ఏం చూడలేదు. ఆ రోజు ఈవినింగ్ అనమాట. సో నేను తొలి ఏకాదశి ఇవన్నీ ముందు పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోద్దని చెప్పేసి. ఆ పూజ వీడియో ఇంకా జ్యువెలరీ తీసుకున్నాను కదా మీషోలో నుంచి. సో ఆ మీషో జ్యువెలరీ ఇవన్నీ కూడా నేను ముందే పెట్టేశాను అనమాట. అందుకే వీడియో కొంచెం లేట్ అయింది. అయితే ఈ రోజు ఈవినింగ్ కానించి నేను ఏం చేశానంటే, అలా ఖాళీగా కూర్చోవడం ఎందుకు అని చెప్పేసి ఇవి బ్యాగుల్లో బట్టలు అనమాట. అంటే ఎప్పుడన్నా వేసుకునే బట్టలు అయితే ఇలా బ్యాగుల్లో పెడతాను కదా. సో ఆ బట్టలు ఏంటంటే ఊరు నుంచి వచ్చిన తర్వాత సర్దలేదనమాట. అంటే ఊరు ఊరు వెళ్ళే ముందు ఏంటంటే ఒక బ్యాగ్ ఖాళీ చేయాలి. ఒక బ్యాగ్ ఖాళీ చేయాలంటే ఏదో ఒక బ్యాగుల్లో బట్టలు అయితే పెట్టాలి కాబట్టి ఇంకా అటు ఇటు అయిపోతా ఉంటాయి. సో అందు గురించనే ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరి బట్టలు అలా సర్దాలి కదా, సర్దలేదు, అలా ఉంచేసాను. ఈ రోజు అయితే మొత్తం అన్ని తీస్తున్నాను అనమాట. సో ఈ డ్రెస్ మీకు గుర్తుందా? నేను రాజభవన్ వెళ్ళి అక్కడ క్లాత్ తీసుకున్నాను కదా, విన్నుకి డ్రెస్ తో కుట్టిస్తాను, దానికి ఒక క్లాత్ తీసుకుంటున్నానని చెప్పేసి అన్నాను కదండి. సో ఆ డ్రెస్ వచ్చేసి ఇదేనమాట. అయితే ఇది విన్ను బర్త్డేకి, విన్ను ఈ మంత్ ట్వంటీ సెవెన్ అనమాట బర్త్డే, జూలై ట్వంటీ సెవెన్. ఆ రోజు వేయడానికి ఉంటది కదని చెప్పేసి ముందే ఇంటికాడే నేను కుట్టించాను. సో ఇదనమాట, ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. ఆ కింద వేసాను కదండి వైట్ కలర్ క్లాత్, ఆ వైట్ కలర్ క్లాత్ కూడా నేను శారీ అనమాట, అది క్లాత్ కాదు శారీ మొత్తం. నేను ఎప్పుడో ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా శారీ తీసుకున్నాను. అది ఫుల్ వైట్ ఫ్రాక్ కుట్టించుకుందామని చెప్పేసి తీసుకున్నాను తప్ప మా అమ్మ ఏమో కుట్టలేదనమాట. అలా పెట్టి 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 ఉంచింది. మా చెల్లి పెళ్ళికో ఎప్పుడో అది శారీలో పసుపు కలిపేసి పెట్టేశారనమాట. సగం పసుపు అయితే అంటుకుపోయింది. అంతా కాదులేండి, కొంచెం కొంచెం అక్కడక్కడ అంటుకుపోయింది అనమాట. వైట్ కలర్ కదా, ఇంకా బాగా క్లియర్గా కనిపిస్తుంది. సో ప్రస్తుతానికి అయితే విన్ను కుట్టించాను. నేను కూడా కుట్టించుకుందాం అనుకున్నాను కానీ అవ్వలేదన్నమాట. విన్నుకి అయితే ఇలా ఫ్రాక్ అయితే కుట్టించానండి. మీకు ముందు శారీ చూపించాను కదా, ఆ ముందు బ్లాక్ కలర్ చూపించిన శారీకి ఇది బ్లౌజ్ అనమాట. ఆ బ్లాక్ కలర్ శారీ నేను ఎప్పుడో ఒక త్రీ టూ ఇయర్స్ అయితే అవుతుంది అనమాట తీసుకుని. ఒకసారి మీషో హాల్ చేశాను, సో అప్పుడు ఉంచుకున్నాను అనమాట ఆ శారీ. ఆ శారీ ఇప్పుడు దాకా కట్టలేదు. ఇంకొక రెండు శారీస్ చూపించాను కదండి. మొన్న నోములకి అమ్మ కొన్నదనమాట శారీ, అదంత బాగా కనిపించట్లేదు అని చెప్పేసి ఇంకో శారీ అయితే తీసింది. ఇంకా ఆ శారీ అయితే ఈసారి తెచ్చేసుకున్నాను. లాస్ట్ చూపించిన శారీ ఏంటంటే అది మేము సూరత్ వెళ్ళినప్పుడు శారీస్ తీసుకున్నాం కదండి, ఆ శారీస్ లో ఒక శారీ అనమాట. సో నా దగ్గర అయితే త్రీ శారీస్ అయితే ఉన్నాయి. మీకు చెప్పాను కదా, కొత్త బట్టలు ఏమన్నా ఉంటే నేను ఊరికూరికే కట్టను, ఏదన్నా ఒక సందర్భం కానీ ఒక పండగ కానీ ఏమన్నా వస్తానే కడతానని చెప్పాను కదా. సో అలాగా నా దగ్గర త్రీ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు వైట్ కలర్ ఫ్రాక్ ఒకటి చూపించాను కదండి, విన్నోకి నాకు సేమ్ ఉన్నదని చూపిస్తున్నాను కదా. అదైతే నేను కువైట్ లో ఉన్నప్పుడు అయితే తీసుకున్నాను అనమాట. అంటే రెడీమేడ్ కొనుక్కోలేదు, అక్కడ కుట్టించాను నేనైతేని. అక్కడ చాలా బాగుంటాయి క్లాత్లు అయితేనే, చాలా హెవీ హెవీ క్లాత్లు అయితే ఉంటాయి అనమాట.
సో సరేలే నేను ఒకసారి ఒక డ్రెస్ ట్రై చేద్దామని చెప్పేసి ఒక ఆవిడని తీసుకుని అయితే వెళ్ళాను. నేను వెళ్ళి ఇలా క్లాత్ తీసుకుని అక్కడే కుట్టించుకున్నాను అనమాట. సో చాలా బాగా కుట్టారండి, చాలా బాగుంటది అనమాట ఫ్రాక్ అయితే వైట్ కలర్ది. అక్కడండి ఎన్ని షాప్స్ ఉంటాయంటే ఇలా రెడీమేడ్ క్లాతింగ్ షాప్స్ చాలా బాగుంటాయి అనమాట. అక్కడ ఏంటంటే కొంచెం హెవీ హెవీగా వేసుకుంటారు అనమాట వాళ్ళు, అంటే ముస్లిమ్స్ ఉంటారు కదా, సో వాళ్ళు ఏంటంటే కొంచెం హెవీగా వర్క్ ఉన్న వేస్తారు కదా, అలాగ అక్కడ చాలా బాగుంటాయి అనమాట. మేమైతే మొత్తం అన్ని తిరిగేసి వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు అయితేనే అక్కడ ఉంటే భలే ఉండేది అనమాట. సో అది ఇంకా తర్వాత అయితేనే విన్నుకి నాకు మామూలు డ్రెస్సెస్ అయితే ఉండేయండి, అంటే చాలా కలెక్షన్ అయితే ఉండేది అనమాట. ఇప్పుడు విన్ను డ్రెస్సులు అయితే పాడైపోయినాయి, నా డ్రెస్సులు మాత్రం అలాగే ఉన్నాయి. నేను ఇందాక చూపించాను కదండి డార్క్ గ్రీన్ కలర్ది, విన్నుకి నాకు సేమ్ కలర్ ఉన్నదని చూపించాను కదా. అంటే ఒకసారి కొంచెం వెనక్కి వెళ్తే తెలుస్తుంది. సో అదేంటంటే నేను మీషోలో తీసుకున్న శారీనే నాకేమో లాంగ్ ఫ్రాక్ కింద కుట్టించాను, విన్నుకేమో పరికిని జాకెట్ కింద అయితే కుట్టించాను అనమాట. సో అలా అయితే ఇద్దరికి అప్పుడు సరిపోయింది. ఇప్పుడు విన్ను కొంచెం కుర్స అయిపోయింది అనమాట పరికిని, ఎందుకంటే కొంచెం పొడుగు అవుతుంది కదండి అందుకనమాట. సో బ్యాగులు అయితే సర్దేశానండి ఎవరి వాళ్ళవి. మా అబ్బాయికి ఒక బ్యాగు, మా హస్బెండ్కి ఒక బ్యాగు, విన్నుదో బ్యాగు, నాదొక రెండు బ్యాగులు అనమాట. నా రెండు బ్యాగులు ఎందుకన్నానంటే శారీస్ తెచ్చుకున్నాను కదా, సో శారీస్ అన్ని ఒక బ్యాగ్లో పెట్టాను, ఇంకో బ్యాగ్లో అయితే డ్రెస్సులు పెట్టాను అనమాట. సో అయితే నాకు ఈ రోజు అస్సలు హెల్త్ బాగాలేదండి, చాలా అంటే చాలా నీరసంగా ఉన్నదనమాట. ఎందుకు అలా సడన్ గా అయిపోయిందో తెలీదు. ఇంకా అలాగే ఉన్నా సరే పని అయితే చేసుకుంటానే ఉన్నాను. బట్టల పని అంటే తక్కువ పని అండి, ఎంత పని ఉంటుందో అవన్నీ మడత పెట్టాలి, బ్యాగుల్లో సర్దాలి. సో ఇంకా అలాగే ఉంచేస్తే ఇంకా అలాగే ఉంటదని చెప్పేసి ఇంకా అలా చేసుకుంటా ఉన్నాను. ఈ లోపల మా హస్బెండ్ అయితే కాఫీ పెట్టి అయితే ఇచ్చారండి. ఇంకా కాఫీ తాగేసి ఇంకా బట్టలన్నీ సర్దాను కదా బ్యాగుల్లోని, ఇంకా అది ఈ స్టోర్ రూమ్ లో అయితే పెట్టేస్తున్నాను. ఈ బ్యాగులు తీసిన కాడ ఇంకా మట్టి మట్టి కింద దుమ్ము అదంతా ఉన్నదనమాట. సో ఫస్ట్ అయితే అదంతా క్లీన్ చేసేసి ఇంకా అప్పుడు బ్యాగులు పెడదామని చెప్పేసి ముందైతే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. సో హోమ్ టూర్ అయితే అడుగుతున్నారండి, హోమ్ టూర్ ఖచ్చితంగా చేస్తాను, కాకపోతే కొంచెం టైం పడుతుంది అనమాట. ఎందుకంటే అన్నీ సర్దాలి, సర్దుకొని చెయ్యాలి కదా, సో అందు గురించి అని కొంచెం టైం పడుతుంది. ఎలాగైనా సరే హోమ్ టూర్ అయితే చేస్తాను. ఇదైతే నేను ప్రత్యేకంగా ఒక రూమ్ అయితే స్టోర్ రూమ్ కింద యూజ్ చేసుకున్నాను అని చెప్పాను కదండి. ఇంకా స్టోర్ రూమ్ లోనే ఇలా బ్యాగ్స్ పెట్టేస్తున్నాను అనమాట. అయితే ఇంక ఈ రూము మొత్తం ఎన్నిసార్లు సర్దినా సరే దేనికో దానికి వచ్చి తీస్తా మళ్ళీ అలాగే ఉంచేస్తాను అనమాట. అలా రెండు రోజులకు ఒకసారి ఇది మొత్తం చిరాకు అయిపోతా ఉంటది, మళ్ళీ క్లీన్ చేసుకుంటానా మళ్ళీ అలాగే చేస్తా ఉంటాను. అంటే చెప్పాలంటే తీసిన వరకు తీసిన కాడ వెంటనే పెట్టను అనమాట. సో సర్దుదాంలే పెడదాంలే అని చెప్పేసి అలా వదిలేస్తా ఉంటాను. సో అదనమాట. ఇక్కడ బ్యాగ్స్ తీసుకురమ్మంటే ఆ బ్యాగ్ మీద ఏమో విన్నుని కూర్చోబెట్టి వాళ్ళ డాడీ లాక్కొని వస్తున్నాడు. ఇక్కడ మీకు ఒక డబ్బా చూపించాను కదండి, అది కువైట్ నుంచి మొన్న తీసుకుని వచ్చారన్నాను కదా. సో ఇంటికాడ ఉన్నప్పుడు పార్సల్ ఒకటి వచ్చింది కువైట్ నుంచి అని చెప్పాను కదండి. అందులో అది చేప డబ్బా అనమాట.
ఆ చేప డబ్బా ఏంటి, ఎలా ఉంటది లోన, అదంతా మీకు సపరేట్ గా ఒక వీడియో అయితే చేస్తాను. నేను ఒకదాన్నే కాదు, నాతో పాటు మా హస్బెండ్ కూడా వస్తారనమాట. సో ఇద్దరం కలిపి తీద్దాం అనుకుంటున్నాం, కానీ మధ్యలో ఈ పిల్లలు ఉంటున్నారు కదండి, వాళ్ళు ఇంకా అసలు కుదురుండరు అనమాట. ఇంకా వాళ్ళు లేనప్పుడు అయితే ఒక రోజు చెయ్యాలి, అంటే లేనప్పుడు అంటే మార్నింగ్ టైమే షూట్ చేయాలనుకుంటున్నాను. సో ఆ చేప డబ్బా ఎలా ఉంటది ఏంటన్నది చూపిస్తానండి. బాగుంటది చేప డబ్బా అది. దాని పేరు చేప డబ్బా కాదు, చేప ఉంటది కానీ దాని పేరు ఏదో ఉంటది, అరబిక్ లో రాసి ఉంటది అనమాట. సో అది అందుకే ఒకసారి మా హస్బెండ్ తో ఒక వీడియో చేస్తానని చెప్పేసి అంటున్నాను. అవైతే నాలుగు డబ్బాలు అయితే తీసుకొచ్చారండి. ఒక డబ్బా మొన్న రీసెంట్ గానే వండాను అనమాట ఒక రోజు నైట్. సో ఇంకా మూడు డబ్బాలు అయితే ఉన్నాయి, ఇంకా అట్లా వండాలన్నమాట. మీకు కూడా షేర్ చేస్తానండి వండినప్పుడు అయితేని. సో ఇప్పుడైతే బ్యాగులన్నీ సర్దేశానండి. సర్దేసి మొత్తం క్లీన్ చేస్తాను అనమాట. క్లీన్ చేసి ఇంకా మొత్తం అంతా తుడుచుకుంటూ వచ్చేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకోండి ఈ విధంగా అయితే సర్దాను అనమాట ప్రస్తుతానికి అయితేని. ఇంకా ఇక్కడ లైట్ ఆఫ్ చేసి ఇంకా బెడ్రూమ్ లోకి అయితే వెళ్ళాను. సో బెడ్రూమ్ లో అయితే ఇంకా పని ఉందన్నమాట. టాయిలెట్ షీటు, బెడ్ షీటు ఇవన్నీ ఉతికాను అనమాట. సో వర్షం అయితే పడుతుంది కానీ అయినా కానీ అలాగే ఇంకా ఒక రూమ్ లో అయితే మొత్తం అన్ని ఆరేసేసాను. ఇంక ఈ బెడ్ మీద అయితే బెడ్ అంతా సర్దుతున్నాను. ఈ టాయిలెట్ షీటు పాడైపోయింది అనమాట, వెనకాల షీట్ చిరిగిపోయింది. ఆ టాయిలెట్ వేస్తుంటే ఏంటంటే వాళ్ళు ఇంకా బెడ్ మీదకి అయితే వచ్చేస్తుంది అనమాట. కొత్తది ఒకటి తీసుకోవాలి. వర్షాకాలం కదండి, పిల్లలు అయితే టాయిలెట్ పోసేస్తున్నారు అనమాట చల్లదనానికి. మార్నింగ్ టైం అయితే టాయిలెట్ షీట్ తీసేసి గాలి కారేయడమో లేకపోతే ఎండ కాస్తే ఎండలో వేయడమో చేస్తా ఉన్నాను. ఒక ఫైవ్ డేస్ కి అంటే ఒక సండే సండే తీసి నేను వాషింగ్ మిషన్ లో వేస్తా ఉంటాను అనమాట. సో అది కొత్తదైతే ఒకటి తీసుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ ఎంతో ఉంటదేమో, అది తీసుకోపోతే మళ్ళీ పొరుపు అంతా పాడైపోద్ది కదా. సో అది ఉంటే చాలా సేఫ్ గా వాటర్ ఏమి కిందకి వెళ్లకుండా కాస్తుంది కదా టాయిలెట్ షీట్ అయితేని. సో అదనమాట. బెడ్ అయితే మొత్తం సర్దేశానండి. అప్పటికే చాలా అంటే చాలా నీరసం వచ్చేసింది. మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ బిర్యానీ అయితే ఉన్నదనమాట. సో నేను ఇంకా బిర్యానీ తినలేదు, రైస్ తినలేదు, ఏమీ తినలేదు, ఇంకా అలాగే పడుకున్నాను. ఇంకా అస్సలు తినబుద్ధి అవ్వలేదు. చాలా ఫీవర్ అయితే వచ్చేసింది అనమాట. తర్వాత అయితేనే మొత్తం ఫుల్గా ఒళ్ళంతా కాలిపోయి అబ్బా చాలా దారుణం అయింది అనమాట నైట్ అంతాని. మళ్ళీ మార్నింగ్ లేచినప్పటికైతే నీరసం ఉన్నది తప్ప ఇంకా ఫీవర్ అయితే ఏమీ లేదనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నేను నిద్ర లేచాను, కానీ ఇంకా మా హస్బెండ్ పిల్లలకైతే స్నానం చేపించి ఇంకా వాళ్ళకి డ్రెస్సులు అవన్నీ వేశారు. నేను లేచి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి ఇంకా స్కూల్కి అయితే పంపేశాను. ఇంక తర్వాత అయితే ఇంకా మాకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కారం దోశ అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే ఇక్కడ కారం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ముందుగా రోల్లో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆనియన్స్ వేసుకున్నాను. సో మీకు కావాలంటే టమాటోస్ కూడా వేసుకోవచ్చు. సో కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా అయితే దంచుకున్నాను అనమాట. సో చూసారు కదా ఎంత బాగా మెత్తగా అయిందో. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడైతే నేను దోశ అయితే వేసుకుంటున్నాను. పిల్లలకైతే నార్మల్ దోశ అయితే వేసేసానండి, ఎందుకంటే వాళ్ళు కారం తిన్నారు కాబట్టి ఇంకా మామూలు దోశ అయితే వేసి ఇచ్చేసాను. ఇప్పుడైతే మాకు కారం దోశ అయితే వేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే దోశ వేసేసాను, దాని మీద కొంచెం గీ అయితే వేసాను. గీ వేసిన తర్వాత ముందుగా దంచుకుని పెట్టుకున్న ఈ కారం కూడా వేసుకొని మొత్తం అంతా అప్లై చేసుకుంటున్నాను అనమాట.
సో మొత్తం నేనైతే కొంచెం ఎక్కువే వేసుకుంటాను. సో ఎక్కువ వేసుకుని ఈ విధంగా అయితే నేను మొత్తం అప్లై చేసుకున్నాను. తర్వాత పైనుంచి పప్పుల పొడి అయితే వేస్తున్నాను అనమాట. సో పప్పుల పొడి కొంచెం కారంగానే ఉంటది. సో ఇది కారం అది కారం మంచి భలే ఉంటది అనమాట. అలా ఒక ఏపుని కాలిన తర్వాత ఇంక తీసుకోవడమే. రెండు సైడ్లు కాల్చవలసిన అవసరం లేదు. దోశ ఎప్పుడు ఒక సైడ్ కాల్స్తేనే క్రిస్పీగా ఉంటది అనమాట. సో అంతేనండి, కారం దోశ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇంక నేను వేడి వేడిగా వేసుకుని అయితే తినేసాను. సో ఇంకా రాత్రి ఏమీ తినలేదు కదా, చాలా ఆకలేసింది అనమాట. అందుకే ఇలా కారంగా నోరంతా చప్పగా అయిపోయినట్టున్నది, అందుకే ఇలా కారంగా అయితే చేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నాకు ఒక పార్సల్ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఎక్కువ స్టీల్ ఐటమ్స్ అయితే ఎక్కువ వాడుతా ఉన్నారు కదండి, స్టీల్ కుక్వేరు లేకపోతే ఆ కడాయిలు ఇవన్నీ వాడుతా ఉన్నారు కదా. సో నేను కూడా చూసాను, అంటే నా దగ్గర నాన్ స్టిక్ ఒకటి ఉంది కానీ అది బాగా కోటింగ్ పోయి చాలా రోజులైంది. అంటే వాళ్ళు మా మరిది వాళ్ళు ఇచ్చినప్పుడు అది అలాగే ఉన్నది కదా. సో అప్పటి నుంచి ఇంకా అదే వాడుతున్నాను. సో ఇప్పుడు ఎక్కువ వాడుతున్నారు కదా, సో ఇదే మంచిదని చెప్పేసి అంటున్నారని ఇవైతే చూసానండి. కాకపోతే చాలా రేటు ఉన్నాయన్నమాట. ఓన్లీ ఫ్రై అది ఫ్రై చేసుకునే ప్యాన్ ఒకటి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలాగైతే ఉన్నాయన్నమాట. అంటే అవి ఎక్కువ రోజులు వస్తాయి, సో కాదనట్లేదు. కాకపోతే అంత రేట్ అయితే నేను పెట్టలేను అనమాట ఒక్కో దానికి. ఒక్కోటి అయితే టూ థౌజండ్ ఉన్నది, లేకపోతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నది, అలా చాలా ఉన్నాయి, చాలా రకాలుగా ఉన్నాయి. అంత కాస్ట్ పెట్టి అయితే నేను కొనలేను అనమాట. అందుకే నేను తక్కువ బడ్జెట్ లో ఉండి అయితే తీసుకున్నాను. మీకు ఎవరైనా తక్కువ బడ్జెట్ లో మీకు అవన్నీ కావాలి అనుకుంటే మాత్రం ఇవి తప్పకుండా చూడండి. ఇవేంటంటే నాకు త్రీ అయితే వచ్చినాయండి. ఒకటి పెద్ద కడాయి అయితే వచ్చింది, ఇంకోటి ఫ్రై ప్యాన్ అయితే వచ్చింది, ఇంకోటి అయితే టీ ఆమ్ లేకపోతే ఏదైనా సూప్ కాసుకోవడానికి అయితే ఒక చిన్నది అయితే వచ్చింది అనమాట. సో ఇవన్నీ బాగానే ఉన్నాయండి. కాకపోతే ఎక్కువ మంట మీద అయితే కుక్ చేయడానికి ఉండదు, సిమ్ లో పెట్టి అయితే కుక్ చేసుకోవాలన్నమాట. నాకైతే ఫైవ్ హండ్రెడ్ కి వచ్చినాయి మొత్తముని. నేను జియో మార్ట్ లో జియో యాప్ ఉంటది కదండి, ఆ జియో యాప్ లో అయితే నేను తీసుకున్నాను అనమాట. సో అవి అయితే బాగున్నాయి. కాకపోతే సిమ్ లో పెట్టి అయితే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ లో పెడుతుంటే మాత్రం మాడిపోతున్నాయి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్ లో పెట్టుకుని కుక్ చేసుకోవడం అయితే అవ్వదన్నమాట. సిమ్ లో పెట్టుకుని కుక్ చేసుకుంటే మాత్రం కడాయి అయితే బాగున్నది. సో నాకైతే నచ్చింది, ఇంక అందుకే నేను రిటర్న్ చేయకుండా వాడుకుంటున్నాను. ప్రస్తుతానికి అయితే పెద్ద కడాయి అయితే ఒకటే వాడానండి, ఇంకా మిగతా అయితే ఏమి వాడలేదన్నమాట. మీరు తొలి ఏకాదశి రోజు వీడియో చూసుంటే అందులో మీకు ఈ కడాయి కనిపించే ఉంటది. సో అందులో అయితే నేను కుడుములు అయితే ప్రిపేర్ చేశాను కదా, సో అదే కడాయి అనమాట ఇది. సో క్వాలిటీ అయితే బాగానే ఉందండి, కాకపోతే హై ఫ్లేమ్ లో పెడితే మాత్రం మాడిపోతుంది అనమాట. మనం దగ్గరుండి చూసుకోవాలి. సో అదనమాట. ఇప్పుడు లంచ్కి వచ్చేసి వెల్లుల్లిపాయ కారం అయితే చేస్తున్నానండి. ఈ వెల్లుల్లిపాయ కారం చాలా సింపుల్ అనమాట, చాలా టేస్టీగా ఉంటది. ఒక ఇరవై దాకా వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే తీసుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర, ఇంకా కారం అయితే మీకు ఎంత కారం తినాలనుకుంటున్నారో అంత కారం వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారం అయితే ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువ సేపు ఏం ఫ్రై చేయవలసిన అవసరం లేదండి. ఒకసారి అలా వేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోద్ది అనమాట. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అయితే నేను ఇందులో శనగపప్పు వేయడం అయితే మర్చిపోయాను. కాకపోతే వెల్లుల్లి కారంలో నాకు శనగపప్పు అంటే చాలా ఇష్టం అనమాట. అంటే వెల్లుల్లి కారం తిన్నప్పుడు రైస్లో కలుపుకొని అప్పుడు మధ్య మధ్యలో ఈ పప్పులు తగిలితే బాగుంటాయి. కాకపోతే అందులో వేయడం మర్చిపోయాను అన్నాను కదా. ఇలాగ నేను ఒక లోతు గరిటె ఉంటుంది కదా, ఆ లోతు గరిటలో కొంచెం ఆయిల్ వేసుకుని ఈ విధంగా శనగపప్పు అయితే వేసుకొని వెల్లుల్లి కారంలో అయితే వేసేసాను అనమాట. సో ముందు మర్చిపోయాను కాబట్టి మళ్ళీ వేయాల్సి వచ్చింది. తాలింపుల్లోనే మీరు వేసేసుకోండి. సో అంతేనండి, రెడీ అయిపోయింది అనమాట వెల్లుల్లి కారం అయితే. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటది. చెప్పాను కదా ఫీవర్ వచ్చింది, ఇంకా ఫీవర్ వచ్చిన తర్వాత ఇంకా నోరంతా చప్పబడిపోయింది. అందుకే ఇంక ఇలా కారం కారంగా అయితే చేసుకుంటున్నాను. అయితే పప్పుచారు అయితే పెట్టాను అనమాట, మామిడికి పప్పుచారు. అదే ఎండు మామిడికాయలతో పప్పుచారు అయితే పెట్టాను. ఇక్కడ మామిడికాయలు అయితే దొరకవండి, అంత పులుపు ఉన్నాయి. మన ఇంటికాడ అయితే ఎప్పుడు పడితే అప్పుడప్పుడు మామిడికాయలు అమ్ముతానే ఉంటున్నారు. ఇక్కడ అయితే అసలు మామిడికాయలే ఉండవు. ఒకవేళ సపోజ్ ఉన్నా సరే అది పులుపు కూడా ఉండదు అనమాట, అసలు అని చప్పగా ఉంటది. సో అందుకే ఇక్కడ అంత మామిడికాయలు ఏం తీసుకోను, ఎలాగో ఇంటికాడ నుంచి మామిడికాయలు తీసుకొచ్చాను కదా ఎండు మామిడికాయలు, దాంతో పప్పుచారు అయితే కాసాను అనమాట. సో అది ఈ పక్కన చూపిస్తున్నాను కదా, అదే పప్పుచారు. సో చూస్తున్నారు కదండి, అన్నం అయితే పొగలైతే వచ్చేస్తుంది అనమాట. ఇలా వేడి వేడి అన్నంలో వెల్లుల్లిపాయ కారం వేసుకుని పక్కన వడియాలు నంచుకుని తింటే మాత్రం చాలా బాగుంటది. నేను ఎప్పుడు ఇలా వేడి వేడిగా తిందాం అనుకుంటానండి. ఈ వర్షాకాలం వేడి వేడిగా తింటే బాగుంటది కదా, ఇలా తిందాం అనుకుంటాను. కానీ మళ్ళీ పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు అది మొత్తం చల్లారిపోతుంది అనమాట. నాకేమో ఇలా వేడి వేడిగా ఇష్టము, కాకపోతే వాళ్ళకి పెట్టకుండా నేను తినలేను కదా. ఇక్కడ వీడియో కోసం అని చెప్పేసి ఫస్ట్ ఇలా కలిపి పెట్టాను అంతే. ఇక తర్వాత అందరం కూర్చుని అయితే తినేసాం అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే కొంతమంది మన వీడియో షేర్ అవుతుంది అనమాట. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తాను.